నమస్కారం అండి. ఫస్ట్ ఈ విషయము ఏమిటనగా 1వ తారీఖు పుట్టిన వారి లక్షణాలు ఎలా ఉంటావో తెలుసుకుందాము. వీరు మంచి నాయకత్వ లక్షణాలు, వ్యాపారం చేసిన నెంబర్ 1 ఉండగలరు. మంచి పనులు చేయడానికి వీళ్ళు నెంబర్ 1 స్థాయిలో ఉంటారు. ఏ పని చేసినా నెంబర్ 1గా ఉండాలనే ఆలోచన వీళ్ళకుంటుంది. అలాగే ఎవరి సలహాలు వీరు తీసుకోరు. సొంత నిర్ణయాల మేరకే గొప్ప పని చేయడానికి వీళ్ళు చాలా ముందుకొస్తారు. దేనిలో ఉన్న నెంబర్ 1 స్థానంలో ఉండడానికి మాత్రమే వీరు ఆలోచిస్తారు. మంచి బిజినెస్ చేసిన నెంబర్ 1గానే ఉంటారు. ఏ రంగంలో ఉన్నా నెంబర్ 1 ఉంటారు. ఎవరి సలహాలు ఒప్పుకోరు. ఏది చేసినా వీరి సలహా చాలా గొప్ప స్థాయిగా ఉంటుంది. 1వ నెంబర్ అంటే 1వ నెంబర్గానే ఉండగలరు. వీరు చాలా ఇక్కడ నుండి 1వ నెంబర్ నుండి 31వ తారీఖు పుట్టినంత వరకు ఎలా ఉంటారో ఫస్ట్ నుండి 31 వరకు చెప్పడం జరుగుతుంది. రోజు వినండి. జై భారత్.